హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Santhi kitchen and vlogs అండి. ఈరోజు నేను మీకు సొరకాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ కందిపప్పు బాగా నీట్గా వాష్ చేసి పెట్టుకొని దాంట్లో నీట్గా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోండి. లేతదైతే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, కొంచెం ముదిరిదైతే లోపల విత్తనాలు తీసేసుకోండి, విత్తనాలు ఉంటే బాగోదండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఒక ఆనియను, ఒక టొమాటో, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా అండి, ఇవి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడా చింతపండు చింతపండు యాడ్ చేసుకోండి. దీంట్లోకి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాంబార్ కారం వేసుకోండి. పప్పుల్లోకి సాంబార్ కారం చాలా బాగుంటుందండి. ఒంగోలు సైడ్ వాళ్ళకైతే సాంబార్ కారం అంటే ఏందో తెలుస్తుంది. నార్మల్గా దీన్ని కొంతమంది మసాలా కారం అని కూడా అంటారు. సాంబార్ కారం వేసుకున్న తర్వాత జస్ట్ వన్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోండి. అలా ఆయిల్ వేసుకుంటే పప్పు అంతా పైకి పొంగకుండా ఉంటుంది. నీట్గా వాటర్ చెక్ చేసుకొని సరిపోయినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్, పప్పుకి ఫైవ్ విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడికిపోతుందండి, అందుకంటే ఎక్కువ అవసరం లేదు. వచ్చేస్తున్నాయండి విజిల్స్. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకొని కుక్కర్ పక్కన పెట్టేసుకోండి. ఆవిరంతా పోయిన తర్వాత ఒకసారి కుక్కర్ విజిల్ అలా తిప్పుకొని మూత తీసుకోండి. బాగా ఉడికిపోయింది పప్పు. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా క్రిస్టల్ సాల్ట్ వేసుకోండి. పప్పుల్లో కానీ పులుసుల్లో కానీ మ్యాక్సిమం క్రిస్టల్ సాల్ట్ వాడుకోవడానికి ట్రై చేయండి. ఇది చాలా బాగా టేస్ట్ వస్తుందండి కర్రీకి. ఇలా పప్పుల్లో కానీ పులుసు కర్రీస్లో కానీ అయితే ఈజీగా కరిగిపోతుంది కాబట్టి ప్రాబ్లం కూడా ఉండదు. ఫ్రైల్లోకి అయితే కరగదు కాబట్టి మనం సాల్ట్ వాడుకుంటాము, ఇదే మంచిదండి. సా క్రిస్టల్ సాల్ట్ వేసుకున్న తర్వాత పప్పు పప్పు గుత్తితో బాగా ఇలా ఎనుపుకోవాలండి. మేమైతే ఎనుపుకోవాలనే అంటాము, మీ సైడ్ అలా అంటారు. ఇలా బాగా మెత్తగా ఎనుపుకున్న తర్వాత దీంట్లో పోపు వేసేసుకోవడమే. పోపు పెట్టుకొని పోపు కోసం నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక రెండు ఎండుమిర్చి, తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, చిన్నులపాయలు కూడా ఉంటే రెండు దంచి వేసుకోండి, నేను వేయలేదు. చాలా బాగుంటుంది టేస్ట్ అలా వేసుకున్నా కూడా. పోపు అంతా అయిపోయిన తర్వాత పప్పులో యాడ్ చేసుకోవడమేనండి. పప్పులో యాడ్ చేసుకున్న తర్వాత పప్పు పొయ్యి మీద పెట్టి రెండు నిమిషాలు అట్లా వేడికి ఉడకనివ్వండి, బాగుంటుంది. కొంచెం అలా వేడి ఉడకనిస్తే తాలింపు అంతా పప్పుకు పడుతుందండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నేను కొత్తిమీర వేయలేదు. ఇదండి సొరకాయ పప్పు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. Thank you for watching అండి. బాయ్.